లేకపోతే అందరికీ నమస్కారం అండి నా బాధ్యత బీమ్స్ గారు తీసుకుని మొత్తం అందరు మా టీం గురించి చెప్పేశారు ఇక మా టీం గురించి నేను ఇప్పుడు సక్సెస్ మీట్లు చెబుదాం అనుకుంటున్నాను అందరు లేట్ అయిపోయింది మా చీఫ్ గెస్ట్ నా ఇంకా చాలా సీరియస్ వస్తున్నారు అందరికీ వేరే ఊర్లు వెళ్ళే పనులు ఉన్నాయి ఇంకా చాలా బిజీగా కూడా వచ్చారు చాలా థ్యాంక్స్ పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు బట్ బ్యూటిఫుల్ సోల్స్ పిలవగానే అని ఒక సెలబ్రిటీని పిలవాలంటే చాలా కష్టం అండి ఈ రోజుల్లో వన్ వీక్ ముందు మాట్లాడాలి ఎవరినో పంపించాలి ఆఫీసులో కలవాలి ఈయన చాలా పెద్ద సినిమా కలికి లాంటి హ్యూజ్ బ్లాక్ బాస్టర్ తీసి ఆయన ఒక చిన్న మెసేజ్ సార్ ఐ టాక్ టు యూ యా ప్లీజ్ అన్నారు తర్వాత ఈవెంట్ ఉంది ఐఎమ్ కమింగ్ అన్నారు అయిపోయింది ఎంత సింపుల్ అంత పెద్ద సినిమా ఎలా తీసాలో తెలియట్లేదు నాకు బ్యూటి చాలా థ్యాంక్స్ అండి నిజంగా ఇక మా సనా బుచ్చి ఆయన ఇంకా అసిస్టెంట్ మర్చిపోయాడు మర్చిపోయాడు అస్టిన్ అసిస్టెంట్ డైరెక్టర్గానే ఉండిపోయాడు ఆయన పెద్ద సినిమా రామ్ చరణ్ గారితో తీస్తున్నాడు బట్ మెంటాలిటీ ఇంకా స్టిల్ నేను తన ఏడీగా ఉన్నప్పుడు కూడా తెలుసు నాకు అలాగే ఉండిపోయాడు అంత మంచివాడు అంత పాపం అమాయకుడు చాలా మంచివాడు చాలా థ్యాంక్స్ నన్ను అడగగానే నన్ను నన్ను నాకు ఆల్ ద బెస్ట్ చెప్పడానికి వచ్చాడు పాపం షూటింగ్ కూడా జరుగుతుంది నా గురించి వచ్చాడు అలాగే ఇప్పుడు వంద కోట్లు లెక్క పెట్టుకున్న టైంలో మా తండేల్ డైరెక్టర్ని తీసుకొస్తాను ఇక్కడికి నిజంగా తన పాపం వాళ్ళ టూరు తిరిగి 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 వచ్చి రెస్ట్ తీసుకున్న టైంలో బ్యాటలాగా నా ఫోన్ ఎత్తేసాడు ఫోన్ ఎత్తగానే ఇంకేముంది నాకు ఎప్పుడు పత్తి సినిమాలు ఇచ్చాడు నేను తండేల్లో నాకు ఇవ్వలేదు చాలా బాధపడుతున్నాను బట్ స్టిల్ ఓకే థ్యాంక్ యూ చందు ఇక మా ఇంట్లో మా పక్కింట్లో ఉంటాడు ఈ కుర్రాడు మంచి యాక్టరు సత్యదేవ్ నేను పెద్ద ఎవరిని పిలవక్కర్లా పట్టుకుని దాక్కొస్తే అని వచ్చేసాడు పాపం చాలా థ్యాంక్ యూ సత్య ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి త్వరగా ముగించేస్తాను నేను ఈ సినిమాకి నాకు గారు డబ్బులు ఇవ్వాల దయచేసి మీరు అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి టికెట్లు కొని కలెక్షన్స్ వస్తే అందులోంచి ఇస్తాను అన్నాడు సో మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ అందరూ థియేటర్కి వెళ్ళి నా రికమెండేషన్ నాకు ఇచ్చేటట్టుగా చేయండి ప్లీజ్ దయచేసి ఇరవై ఒకటవ తారీఖున రిలీజ్ అవుతుంది థ్యాంక్ యూ మా ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ మొత్తం ఈ క్రెడిట్ అంతా డైరెక్టర్ ఇది ఇందులో మేమందరం ఒక మంచి నలుగురు ఐదుగురు మెయిన్ క్యారెక్టర్ చేసాం నేను ప్రధాన పాత్ర కాదు పాత్రలో ఒక ఒక మంచి పాత్ర ఇంకా మా గురించి మా టీం గురించి నేను తర్వాత చెప్తాను మీకు టైం వేస్ట్ చేసేసుకోలేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ బ్రహ్మాజీ గారు థ్యాంక్ యూ సో మచ్ యా సంజయ్ గారు మీ బాపు గురించి ఏమన్నా స్టేజ్ మీద అక్కడ ఆల్రెడీ అంటారా ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది బెస్ట్ అండి అండ్ బుచ్చిబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము ఇప్పుడు